ఈ అక్టోబర్ 10న karwa chauth పండుగ అన్న విషయం మనందరికీ తెలిసిందే. ఈ పండుగ రోజు పెళ్ళైన ఆడవారు తమ భర్తల కోసం ఉపవాసం ఉంటారు. ఇక varun tej భార్య lavanya tripathi ఉత్తరాఖండ్కి చెందిన అమ్మాయి. వీరిద్దరూ రెండు సినిమాల్లో కలిసి నటించి ప్రేమలో పడి పెద్దల అంగీకారంతో వివాహం చేసుకున్న విషయం మనందరికీ తెలిసిందే. అంతేకాదు, రీసెంట్గానే lavanya tripathi పండంటి మగబిడ్డకు జన్మనిచ్చారు. అయితే బిడ్డ పుట్టిన తర్వాత మొదటిసారి lavanya tripathi తన భర్త varun tej కోసం karwa chauth పండుగ ఉపవాసం ఉన్నట్టుగా తెలుస్తుంది. karwa chauth పండుగ రోజు పొద్దునుంచి సాయంత్రం వరకు ఉపవాసం ఉండడంతో పాటు varun tej తన భార్యకు మెహందీ పెట్టినట్టుగా తెలుస్తోంది. ఆ బ్యూటిఫుల్ ఫొటోస్ని lavanya tripathi తన సోషల్ మీడియా అకౌంట్ ద్వారా షేర్ చేసుకుంటూ ఒక ఎమోషనల్ పోస్ట్ కూడా చేశారు. తన ప్రేమ నా చేతుల్లో, మా బిడ్డ నా గుండెలపై, ఈ karwa chauth పండుగ నాకు నిజంగానే చాలా స్పెషల్ అంటూ ఆమె పోస్ట్ చేశారు. ప్రస్తుతం ఆ ఫొటోస్ సోషల్ మీడియాలో హల్చల్ చేస్తున్నాయి. మరి varun tej lavanya tripathi share చేసుకున్న ఆ బ్యూటిఫుల్ ఫొటోస్ని మీరు చూసేయండి. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్స్లో చెప్పండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thanks for watching.